ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మనీష అంటుంది దేవయానితోని, మీరు జస్ట్ కిందకి వెళ్ళి మిత్రతో చెప్పండి, మనీష చేయి కట్టేయింది కాబట్టి మనందరం భోజనం చేసేసాక నేను మనీష కోసం లంచ్ తీసుకెళ్తాను అని చెప్పి ఒక మాట చెప్పండి చాలు, మిత్ర పరిగెత్తుకుంటూ వస్తాడు అనగానే అప్పుడు దేవయాని అంటుంది, అబ్బా మనీష ఆశ ఉండొచ్చు కానీ మరీ ఇంత అత్యాశ మాత్రం ఉండకూడదు, చూద్దాం నీ కోరిక కూడా నెరవేరుతుందో చూద్దాం, మిత్రకి నీ మీద ఎంత ప్రేమ ఉందో నేను చూస్తాను, సరే ఆల్ the best చూస్తాను అని చెప్పి ఇక దేవయాని భోజనానికి వెళ్తుంది. ఇక అప్పుడు మనీష మనసులో అనుకుంటుంది, ఏ చేత్తోని బ్యాండేడ్ నా చేతిలో కట్టాడో మిత్ర అదే చేత్తోని నాకు భోజనం తీసుకొస్తాడు, తినిపిస్తాడు కూడా, ఇక అదే చేత్తో నా మెడలో తాళి కూడా కడతాడు, ఇదంతా జరుగుతుంది నేను అనుకున్నట్టు అని చెప్పి మనీష అలా అనుకుంటూ ఉంటుంది. మరోపక్క కింద అందరూ భోజనం చేయడానికి సిద్ధంగా ఇక డిన్నర్ టేబుల్ మీద కూర్చుంటారనమాట. ఇక అప్పుడు నువ్వు కూడా కూర్చో జాను, అందరం కలిసి తిందాము అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు జాను వడ్డిస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు జాను అంటుంది, లేదా అత్తయ్య గారు అక్కకి చేయి కట్టేయింది కదా, నేను తినిపించాక తర్వాత తింటాను అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు ఇక అక్కడే ఉన్న మిత్ర, అవును శామ్ నీ చెయ్యి ఎలా కట్టయింది, ఎలా అయింది ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అప్పుడు అరవింద ఏ ప్రమాదాన్ని ఆపడానికి తను పాపం చేయాలి అడ్డు పెట్టిందో అని చెప్పి అనగానే ప్రమాదమా అని చెప్పి అంటాడు మిత్ర. అప్పుడు ఇక లక్ష్మి కవర్ చేయడానికి, అంటే ఏం లేదు మిత్ర గారు, నేను డోర్ వేయబోతూ డోర్లో చేయి నలిగిపోయింది అంతే అనగానే అప్పుడు మిత్ర, మీరు చాలా ప్రతి విషయంలో చాలా కేర్గా జాగ్రత్తగా ఉంటారు కదా, అలా ఎలా జరిగింది మీకు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ప్రమాదం ఎప్పుడు ఎట్నుంచైనా రావచ్చు కదా మిత్ర అన్నట్టుగా అంటూ ఉంటుంది అరవింద. ప్రమాదం ఏంటి అనగానే ఇటు పక్క నుంచి జయదేవ్, అంటే డోరు వేయడం తీయడం ఆ ప్రమాదం గురించి చెప్తుందిలే మీ అమ్మ అని చెప్పి జయదేవ్ వివేక్ కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక అదే టైంకి దేవి అని వచ్చి, అదొక పెద్ద ప్రమాదమా, అసలు మిత్ర ఈరోజు పెద్ద గండ నుంచి తప్పించుకున్నాడు, అది పెద్ద ప్రమాదం అంటే అలా చాలా మంచి రోజు అని చెప్పి దేవి అని అలా మాట్లాడుతూ ఉంటే, ఇంతకీ మనీష ఏది అని చెప్పి మిత్ర అంటాడు. పాపం నొప్పితో అల్లాడుతుంది, మిత్ర కోసం తన చేయి కోసుకుంది కదా, అంటే అదే ఇదే చేయి కట్టయింది కదా ఆ ప్రమాదం వల్ల, పాపం నొప్పితో అల్లాడుతుంది పైన, ఇక భోజనం ఏం తింటుంది ఆ నొప్పితోని, మనందరం తిన్నాక నేను కూడా తిన్నాక తనకి ఫుడ్ తీసుకెళ్తాను, స్పూన్తో తినిపిస్తాను నేనే అని చెప్పి దేవి అని అలా అంటూ ఉంటే ఇక మిత్ర మనసులో ఒకలాగా అనిపిస్తూ ఉంటుంది. పాపం తనకి నా వల్లే చేయి కట్టయింది, నేనెలా తింటాను అన్నట్టుగా మనసులో స్టార్ట్ అవుతుందన్నమాట మిత్రకి. ఇక అప్పుడే మిత్ర లేస్తాడు. ఏంటి ఏమైంది మిత్ర, భోజనం నుంచి అలా లేవకూడదు అని చెప్పి అరవింద అంటూ ఉంటే, అది కాదు మామ్, పాపం మనీష ఈ ప్రమాదంలో నా వల్లే కదా తనకి చేయాల కట్టయింది, నేను తినడం కరెక్ట్ కాదు, నేను తనకి ఫుడ్ తీసుకెళ్తాను అనగానే ఇక మనీష అటు వివేక్ జాను అరవింద వీళ్ళంతా జయదేవ్ షాకే చూస్తూ ఉంటారు, ఏంటి మీ మిత్రలో ఈ మార్పు అన్నట్టుగా. ఇక మిత్ర అంటాడు, అవును మామ్ నేను తినడం కరెక్ట్ కాదు, పాపం దానికి ఫుడ్ తినిపించేసి వస్తాను అని చెప్పి మిత్ర వెళ్ళబోతూ ఉంటే అప్పుడు వివేక్ ఆగనే ఆగు మామ్ నువ్వు ఫుడ్ తీసుకెళ్ళు అనగానే అప్పుడు మిత్ర లేదు వివేక్ నేనే తీసుకెళ్ళాలి అని చెప్పి మిత్ర భోజనం తీసుకెళ్తాడు. ఇక అప్పుడు దేవి అని అంటుంది, తన ప్రాణాలు తెగించి మరి మిత్ర ప్రాణాలు కాపాడింది కదా మనీషా, దీని కృతజ్ఞత అనరేమో, మరి ఫుడ్ తీసుకెళ్తున్నాడు కదా దీని కృతజ్ఞత అనరు, దీని ఇష్టం ప్రేమ ఇలా అంటారేమో అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయ్యి దేవి అని మాటలు చూస్తూ ఉంటారు. దేవి అని ఇలా అంటూ ఉంటుంది, మనీషా మిత్ర కోసం చిందించిన రక్తం తను నుదుటి మీద తిలకం అవబోతుందేమో, త్వరలో ఈ ఇద్దరు జంట పెళ్లి పీటలు ఎక్కబోతున్నారేమో, ఏమో మిత్ర మనీష ఈ రకంగా దగ్గర అవబోతారేమో చూద్దాము. మొత్తానికి మిత్ర మనీష ఇద్దరు పెళ్లి చేసుకుంటే వాళ్ళిద్దరు జంట చూడ ముచ్చటగా ఉంటుంది. ఇక ఎన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తుంది పాపం మనీష, తన కోరిక నెరవేరితే బాగుండు, దేవుడు ఆశీర్వదిస్తే బాగుండు అన్నట్టుగా దేవి అని అంటూ ఉంటే ఇక లక్ష్మి ఆ మాటలకి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వివేక్ అంటాడు, ఏంటి మామ్ భోజనానికి వచ్చావు కదా, కూర్చు కూర్చొని తిను, ఎందుకు ఈ డైలాగులన్నీ అనగానే, ఆ తింటా తింటా, ఆ అక్క ఒక మాట చెప్పాలి, మిత్ర మనీషాకి పెళ్ళైపోయింది అనుకో త్వరలో, ఆ పెళ్ళిలోనే ఈలోపు నేను మన వివేక్కి మంచి అమ్మాయిని చూస్తాను, ఇక ఇద్దరు పెళ్ళిళ్ళు ఒకటేసారి చేసేద్దాము, ఇక ఏముంది చక్కగా ఇక ఇద్దరు పెళ్ళిళ్ళు చేసేసామంటే మనకి బాధ్యత తీరిపోయినట్టే, పెద్ద బాధ్యత అని చెప్పి అంటూ ఉంటే మామ్ ముందు నువ్వు తిను అనగానే ఇటు వివేక్తో అంటుంది దేవయాని, ఆ తింటాను తింటాను రా, తినకుండా వెళ్ళిపోతారా ఏంటి, ఇప్పుడు ఈ భోజనం తింటాను, రేపు మీ పెళ్లి భోజనం కూడా తింటాను అని చెప్పి అలా అంటూ ఉంటే ఇక లక్ష్మి అక్కడ ఉండలేక వెళ్ళిపోతుంది. లక్ష్మితో పాటు జాను కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను ఏమన్నానని సంయుక్త ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది అని చెప్పి దేవయాని అంటూ ఉంటుంది. వాటికి మిత్ర గోరుముద్దలు తినిపిస్తూ ఉంటాడు మనీషాకి అని చెప్పి దేవయాని మనసులో అనుకుంటుంది. మరో పక్క లక్ష్మి బాధతో వెళ్ళిపోతుంది కదా, ఇక జాను వస్తుంది. ఏంటక్క దేవయాని అత్తయ్య గారు అన్న మాటలు తలుచుకొని బాధపడుతున్నావా? లక్ష్మి లేదు లేదు జాను, ఆవిడన్న మాటల గురించి కాదు, యాక్చువల్గా మీ బావగారి మీద నాకు నమ్మకం ఉంది, మరి ఇంకేంటి ఏంటి ప్రాబ్లం అని చెప్పి జాను అంటూ ఉంటే, యాక్చువల్గా మీ బావగారి పక్కన ఇంకెవరి పేరు ఇంకెవరిని కూడా ఊహించుకోలేను, అందుకే కొంచెం బాధగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జాను అంటుంది, బావగారికి అతి చేరువ పక్కనే ఉన్నావు, నేను సంయుక్త కాదు లక్ష్మి అని చెప్తే అంత పక్కనే ఉన్నావు, కానీ నువ్వు ఎందుకు చెప్పట్లేదక్క, చెప్పే అక్క అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, లేదు జాను, నేను ఎటువంటి పరిస్థితిలో ఉన్నానో కూడా నీకు తెలుసు, సమయమే దీనికి పరిష్కారం చూపించాలి, జాను కాసేపు నన్ను ఒంటరిగా వదిలేసేయ్ అని చెప్పి అనగానే జాను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క మిత్ర ఫుడ్ తీసుకెళ్తాడనమాట. ఏంటి నువ్వు ఇక్కడున్నావా అని చెప్పి మనీషాని అంటూ ఉంటాడు. నీకోసం రూమ్కు దాకా వెళ్ళాను, రూమ్లో లేవు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు మనీషా, తెలుసు మిత్ర నేను ఎక్కడున్నా వస్తావని నాకు తెలుసు అని చెప్పి మనసులో అనుకుంటుంది. నీకోసం ఫుడ్ తీసుకొచ్చాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, అయ్యో నా కోసం ఫుడ్ తీసుకొచ్చావా, ఎందుకు మిత్ర అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. అని పిన్ని నువ్వు ఎంత బాధపడుతున్నావో చెప్పింది, అందుకే ఫుడ్ తీసుకొచ్చాను తిను అని చెప్పి స్పూన్ ఇస్తాడు. ఇక స్పూన్ పట్టుకుంటుంది, తినలేకుండా యాక్షన్ చేస్తూ ఉంటుంది. ఇక పైనుంచి ఏమో లక్ష్మి చూస్తూ ఉంటుందన్నమాట. ఏమో మిత్ర అయ్యో స్పూన్ కూడా పట్టుకోలేకపోతున్నావు, సారీ నేనే తినిపిస్తాను అనగానే నువ్వు తినిపిస్తావా అని చెప్పి మనీష అంటుంది. పర్లేదు నా కోసం ఎంత దెబ్బ తగిలించుకున్నావు, కూర్చో తినిపిస్తాను అని చెప్పి తినిపిస్తూ ఉంటాడు. ఇక మనీష తింటూ సడన్గా పైకి చూస్తుంది. ఇక లక్ష్మి చూస్తూ ఉంటుంది కదా, ఆహా ఈ రొమాంటిక్ సీన్ నువ్వు చూడకపోతే ఎలా, చూడు బాగా కుళ్ళుకో అని చెప్పి మనసులో అనుకుని ఇక తింటూ ఉంటుందన్నమాట. ఇక చాలా టేస్టీగా ఉంది మిత్ర అనగానే అవునా ఇంకొంచెం తీసుకురానా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే వద్దు వద్దు సరిపోయింది అనగానే ఇక సరే అని చెప్పి రెస్ట్ తీసుకో అని చెప్పి మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు మనీష మనసులో అనుకుంటుంది, లక్ష్మి ఉండి నీ పని చెప్తా అని చెప్పి పైకి వస్తుందన్నమాట. ఏంటి సంయుక్త అలియాస్ లక్ష్మి మిత్ర మనీషాల ప్రేమాయణం చూసావా అనగానే హలో ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి సంయుక్త అంటూ ఉంటే, ఇంకా ఎందుకు ఈ ముసుగులో గుద్దుతాట, నువ్వే కదా లక్ష్మి అని ఒప్పుకోవచ్చు కదా, త్వరలో మా ఇద్దరి పెళ్లి జరగబోతుంది, మిత్ర నా మెడలో తాళి కట్టబోతున్నాడు, ఇక నువ్వు ఆ టైంలో నేను సంయుక్త కాదు లక్ష్మి అని చెప్పేలోపు నేను మిత్ర భార్యను అయిపోతాను, అప్పుడు నువ్వు చేయాలనుకున్న ఏమీ చేసేది లేదు అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి అంటుంది, రాముడు సీత ఎప్పుడు కలిసే ఉంటారు, వాళ్ళని విడితీసే వాళ్ళు ఎవరూ లేరు, వాళ్ళని ఎవ్వరు కూడా విడతీయలేరు, వాళ్ళ మధ్యలో ఎవరికి రాలేరు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నువ్వు రాముడు సీత ఈ కథ చెప్పకు, ఖచ్చితంగా మిత్ర భార్యగా నేనే రాబోతున్నాను, చూస్తూ ఉండు, అయినా నువ్వే లక్ష్మి అని ఒప్పుకోవచ్చుగా, ఇంకా శామ్ అది ఇది అని ఎందుకు అని చెప్పి మనీష అంటూ ఉంటే, నేను శామ్నే అని చెప్పి అనగానే నువ్వు లక్ష్మి అని నాకు తెలుసులే, కానీ మా పెళ్ళి త్వరలో జరగబోతుంది చూస్తూ ఉండు అని చెప్పి అక్కడి నుంచి మనీష వెళ్ళగానే ఇక అప్పుడు లక్ష్మి అనుకుంటుంది, భగవంతుడా శ్రీకృష్ణుడా కష్టాలను కూడా నువ్వు ఇష్టంగా దాటేస్తావు, రేపే నీ జన్మాష్టమి అని చెప్పి అలా అనుకుంటుంది లక్ష్మి. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే అర్జున్ వాళ్ళ అమ్మ ఇక కృష్ణుడి పాదాలు వేస్తూ ఉంటుందన్నమాట. మరోపక్క అర్జున్ ఏమో కృష్ణుడి అంటే జున్నుని కృష్ణుడిగా రెడీ చేస్తూ ఉంటాడు. ఇంక ఈ ఫ్లూట్ పట్టుకుంటే నువ్వు అర్జున్ కృష్ణుడిలా ఉంటావు అని అర్జున్ అంటూ ఉంటే, అమ్మ ఎప్పుడు నన్ను రెడీ చేసేది ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం ఏమో నువ్వు రెడీ చేస్తున్నావు, అమ్మ ఎప్పుడు వస్తుంది బాబా అని చెప్పి అంటూ ఉంటే వస్తుంది వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. మరోపక్క లక్ష్మి రానే వస్తుందన్నమాట. ఇటీవల అంటే నేను కృష్ణుడి పాదాలు వేస్తాను అనగానే, ఇదిగో జున్ను పొద్దునుంచి నిన్నే కలవరిస్తున్నాడు, వెళ్ళమ్మా అనగానే, పర్లేదంటే నేను పాదాలు వేస్తాను అనగానే, సరే అయితే నేనే వెళ్ళి చెప్తాను నువ్వు వచ్చావని అని చెప్పి ఇక అర్జున్ దగ్గరికి వెళ్తుందనమాట. అర్జున్ వాళ్ళమ్మ, రే జున్ను మీ అమ్మ వచ్చిందిరా అని చెప్పి అనగానే, అవునా అమ్మ వచ్చిందా అని చెప్పి గబగబా మెట్లు దిగుతూ వస్తూ ఉంటాడు. అమ్మ అని చెప్పి హక్ చేసుకుంటాడు. ఇక అక్కడికి అర్జున్ అర్జున్ వాళ్ళ అమ్మ వస్తుంది. ఇక ఆల్రెడీ శామ్గా ఉన్న లక్ష్మి చేతికి దెబ్బ తగులుతుంది కదా, చే చీర చుట్టుకుంటుంది అనమాట చేతికి కనిపించకుండా. ఇటు జున్ను చెప్తాడు, అమ్మ నీకు చాలా కబుర్లు చెప్పాలి, మిత్ర అంకుల్ని ఎవరో కిడ్నాప్ చేశారంట, శామ్ ఆంటీ అలాగే అర్జున్ బాబా ఇద్దరు కలిసి కాపాడారంట, గ్రానీ చెప్పింది అనగానే, పోన్లే లక్కీ హ్యాపీ కదా అనగానే, ఇప్పుడు లక్కీ చాలా హ్యాపీ అని చెప్పి ఈ పాపం శామ్ ఆంటీకి కూడా చేతికి దెబ్బ తగిలింది నేను చూశాను అని చెప్పి అలా చెప్తూ ఉంటాడు. అవునా పోన్లే మొత్తానికి మిత్ర అంకుల్ సేవ్ అయ్యారు అని చెప్పి లక్ష్మి ఇక జున్నుకు ముద్దు పెడుతూ ఉంటే ఇక చేతికి తగిలి అబ్బా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏమైంది మమ్మీ అని చెప్పి చూస్తాడనమాట. ఇదేంటి శ్యామ ఆంటీకి కూడా ఇలాంటి కట్టే చూశాను, నీ చేతికి కూడా ఇలాంటి కట్టే, అంటే నువ్వు శ్యామ ఆంటీ ఒకటే కదా, నువ్వు కాదు అని చెప్పి అబద్ధం చెప్పావు కదమ్మా అని చెప్పి జున్ను అంటూ ఉంటే, లేదు లేదు నేను శ్యామ ఆంటీ వేరు వేరు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. అబద్ధం చెప్పకమ్మా అని చెప్పి జున్ను అంటాడు. ఇక లక్ష్మి అక్కడున్న అర్జున్ వాళ్ళంతా షాక్ అయి చూస్తూ ఉంటారు. మరి జున్నుకి నిజం చెప్పేస్తుందా? కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.